హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది గోల్డ్ గురించే ఉంటుందండి. ఇప్పుడు గోల్డే కదా హాట్ టాపిక్, అందుకని రోజు గోల్డ్ గురించి పెట్టినా కూడా మీకు బోర్ కొట్టిద్ది. ఈరోజు మాత్రం గోల్డ్ వీడియోనే వచ్చింది, చూడండి. మీకు తెలియని విషయాలు చాలా తెలుస్తాయి. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి మంచిగా, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. Gold coins gold coins చాలామంది చూసారంటే కొనిపెట్టుకుంటారు. ఎందుకు కొనిపెట్టుకుంటారు? ఆ ఒక్క సీక్రెట్ని మీకు చెప్తాను ఈరోజు. ఇప్పుడు మీరు సీక్రెట్ చెప్పినా కూడా మేము కొనగల స్థితిలో లేమండి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, కొనలేని వాళ్ళు ఏం చేస్తాను చెప్పండి. ఎంతో కొంత కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. GOLD COINS కొనడంలో కూడా సీక్రెట్స్ ఉన్నాయా, ఏంటండి ఆ సీక్రెట్స్ అనుకోవచ్చు. ఇప్పుడు సేవింగ్స్లో చూసారంటే చాలా రకాలు ఉంటాయండి. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళకి నచ్చిన విధంగా సేవింగ్స్ చేసుకుంటారు. నేను ఫస్ట్ ఉండి సేవింగ్స్ చేసేదాన్ని, తర్వాత ఏదో దొరికే కొంచెం కొంచెం అమౌంట్ని అలానే పెట్టుకొని ఉండేదాన్ని. ఇంట్లో ఏదో ఒక ప్లేస్లో పెట్టుకొని అట్లానే దాచిపెట్టుకునేదాన్ని. ఆ ప్లేస్ ఎవరికి తెలియదు. అలా పెద్ద పెద్ద అమౌంట్స్ అంటే కాదు, మనకు దొరికే చిన్న అమౌంట్స్ ఏదో ఎంత దొరికిద్ది హౌస్ వైఫ్లకి అలా పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఇంతవరకే తెలుసు అనమాట మనకు సేవింగ్స్ అంటే, మనకు కాదు నాకు ఇంతవరకే తెలుసు. ఒకటి ఉండీలో వేయటం, రెండోది ఎక్కడన్నా ఒక ప్లేస్లో పెట్టడం, ఇదే. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సేవింగ్స్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళకి ఏది కంఫర్ట్ అలా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి నెల బ్యాంక్లో ఒక ఆర్డీ ఓపెన్ చేసి వేస్తూ ఉంటారు. వాళ్ళ సేవింగ్స్ కోసం వేసేవాళ్ళు ఉన్నారు, పిల్లల చదువుల కోసం కూడా ఆర్డీ ఓపెన్ చేసి వేసేవాళ్ళు ఉన్నారు. అది కూడా సేవింగ్సే కదా, పిల్లల చదువుల కోసం వేసినా కూడా ఇయర్లీ వన్స్ తీస్తారనమాట. ఇలా వేసేవాళ్ళు ఉన్నారు, ఎఫ్డీలు వేసేవాళ్ళు ఉన్నారు, పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ మంచి మంచి సేవింగ్ స్కీమ్స్ ఉంది అందులో చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా ఒక్కొక్కరికి వాళ్ళకి ఏదేది నచ్చిద్దో ఆ విధంగా వాళ్ళ కంఫర్ట్ని బట్టి వాళ్ళు ఎంత సేవింగ్స్ చేయగలరో దాన్ని బట్టి చేస్తూ ఉంటారు కదా. అలానే కొంతమందికి వచ్చి గోల్డ్ సేవింగ్స్ చేయటం బాగా ఇష్టపడతారు. ఇంకొంతమంది అయితే mutual funds, S I P, share market ఇలా రకరకాలుగా ఉన్నాయి కదండి, స్టాక్ మార్కెట్, ఇందులో ఇన్వెస్ట్ చేస్తారు. తక్కువ ఇన్వెస్ట్ చేసేసి ఇది ఒక రకమైన సేవింగ్స్, అందులో వేసేసి ఎక్కువ అవ్వగానే తీసుకోవటం, దీన్ని కూడా సేవింగ్స్ కిందకే వస్తుంది. మనం ఇలా మనీని పెట్టుకొని ఉన్నాం అనుకోండి, హండ్రెడ్ రూపీస్ ఉంది ఇప్పుడు నా దగ్గర, నేను ఈ హండ్రెడ్ రూపీస్ని పెట్టుకున్నట్లయితే అది ఎన్ని రోజులైనా హండ్రెడ్ రూపీస్ అలానే ఉంటుంది. ఇంకా మనీ వాల్యూ తగ్గిది కానీ పెరగదనమాట, అలానే ఉంటుంది. దానివల్ల మనకేంటి లాభం? ఇదే కనుక మనం తీసుకెళ్ళి ఎందులోనే వేసినట్లయితే ఈ స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ ఇలా ఉంది కదా, మ్యూచువల్ ఫండ్స్, అందులో వేసినట్లయితే బాగా లాభం వస్తుందని చెప్పి వేసేవాళ్ళు ఉన్నారు. అది ఎవరు వేయాలంటే బాగా తెలిసిన వాళ్ళు వేయాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, దాని గురించి అంత పెద్ద అవగాహన లేదు. నేను వెళ్ళి ఏదో ఒకటి తెలిసి తెలియకుండా చేశాను అనుకోండి, లాస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. నాకు తెలిసిందేముంది, నాలాంటి వాళ్ళకి చాలామందికి తెలిసిందేముంది, ఒకటి ఉండీలు వేసుకోవటం, లేకపోతే బ్యాంకులో వేసుకోవటం, లేదంటే చెప్పాను కదా డబ్బీలోనో చీరల్లోనో, లేడీస్ అంతే కదా, అలా దాచిపెట్టుకోవటం. ఇవి తప్పిస్తే ఇంకేమీ తెలియదు. ఇంకొక విషయం వస్తే వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి గోల్డ్ కొనటం, GOLD COINS కొనటం ఇలా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమంటే ఈ మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ మాకెందుకండి తెలిసి తెలియకుండా మేము గోల్డ్ కొను పెట్టుకుంటాం, అది రేట్లు పెరుగుతున్నాయి కదా అని చెప్పేసి ఇంతకుముందు అందరూ ఆ గోల్డ్ కొనిపెట్టుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు ఏమంటే GOLD COINS కొంటే నష్టం కదండి. ఇప్పుడు కొంటున్నాం మనం, దానికి ఒక అదే వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ వేస్తాడు, వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ ఇవన్నీ వేస్తాడు. మళ్ళీ మనం ఇచ్చేటప్పుడు అవన్నీ చేస్తారు, అప్పుడు మనకు లాభమే కదా, దానివల్ల నష్టమే కదా, దానివల్ల మనకేం లాభం ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఎందుకు GOLD COINS కొంటారో చెప్తానండి. కొంతమంది వాళ్ళ దగ్గర కావాల్సిన నగలన్నీ ఉన్నాయి వాళ్ళకి, ఇక మీద పెద్దగా అవసరం లేదు. అలాంటప్పుడు మనీని వందని రెండు వందలు చేయాలి, రెట్టింపు చేయాలి అనే థాట్తో దేంట్లో వేస్తే బాగుంటుంది. మనకి ఆ మ్యూచువల్ ఫండ్ వద్దు, అది రిస్క్ అయింది, బాగా తెలియదు మనకి, మన కళ్ళ ముందే ఉండాలి మన సేవింగ్స్, బయటికి పోకూడదు, అప్పుడే మనం హాయిగా ఉంటాం అని చెప్పేసి GOLD COINS కొన్నాం అనుకోండి, మన దగ్గరే ఉంటుంది. మనం కొనేది ఎవరికి చెప్పకూడదు ఇలాంటి సేవింగ్స్ అన్నీ. అందరికీ చెప్పారనుకోండి అందరికీ తెలిసిపోయింది, దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఏం చేస్తారు, సీక్రెట్గా వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఉన్నట్టుగా కొని పెట్టుకుంటారు, ఫ్యూచర్లో ఎక్కువ పోతే అమ్మేద్దామనే ఉద్దేశంతో. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఈ GOLD COINS ఎందుకు, ఇప్పుడు బ్యాంగిల్స్ లేవు వాళ్ళ దగ్గర, వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, మనం బ్యాంగిల్స్ కొనుక్కుందాం, దీనికి ఈ బ్యాంగిల్స్కి ఎంత అయ్యిద్ది అని చెప్పేసి తోరాయంగా మూడు సవర్లు అంటే వస్తాయి, రెండు బ్యాంగిల్స్ వస్తాయి, లేకపోతే సన్నయ్య అయితే నాలుగు కూడా వస్తాయి, అలా చేయించుకుందాం, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడే కదా మనం వేసుకునేది, లైట్ వెయిట్ ఉన్నా కూడా చాలులే అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకుంటారు. ఇలా ప్లాన్ చేసుకొని దానికి ఎంత అమౌంట్ అయిద్దో అది వాళ్ళు ఎవ్రీ మంత్ వెళ్ళి గోల్డ్ షాప్లో చిట్టు రూపాన్ని కడుతూ ఉంటారు. ఇప్పుడు GOLD COINS కొని మనం దాచిపెట్టేసి అవి పోగవ్వగానే తీసుకెళ్ళి బ్యాంగిల్స్గా మార్చామనుకోండి, అప్పుడు మనం ఆల్రెడీ దీనికి జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ అవి వేసాం. మళ్ళీ మనం ఇచ్చేసి బ్యాంగిల్స్గా తీసుకునేటప్పుడు ఎగ్జాంపుల్కి చెబుతున్నా, మళ్ళీ దానికి ఆ రోజు ఆ బ్యాంగిల్స్కి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, జిఎస్టీ అన్నీ వేస్తారు. ఇప్పుడు రెండు సార్లు కట్టడం వలన మనకు నష్టం, దీనివల్ల లాభం లేదు. అందుకని మనం చిట్టు కట్టుకుందాం అని చెప్పేసి చిట్టు కడుతూ ఉంటారు. నాకు తెలిసిన ఒకళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే గోల్డ్ చిట్టు కట్టి ఎవ్రీ ఇయర్ ఒక నగని, ఒక వస్తువుని ప్లాన్ చేసుకునేవాళ్ళు. ఆవిడ దగ్గర ఏమేమి లేదో అవి ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి అమౌంట్ని కడుతూ ఉండేవాళ్ళు. ఇంకా మధ్య మధ్యలో GOLD COINS కొంటూ ఉండేవాళ్ళు. ఆవిడ దగ్గర ఉన్న అమౌంట్ ఎంత ఉందో అంత బట్టి GOLD COINS కొంటూ ఉండేవాళ్ళు. ఎక్కువ ఫస్ట్ అన్ని శారీస్ బాగా కొనుక్కునేవాళ్ళు. గోల్డ్ శారీస్ ఉన్నాయి చాలు, ఒకటి రెండు కొనుక్కుందాం, లేకపోతే ఒక మూడు కూడా కొనుక్కుందాం. ఇదే పనిగా వెళ్ళి ఆవిడ ఎవ్రీ మంత్ కూడా శారీస్ కొంటారు. ఇదే పనిగా వెళ్ళి జాబ్ చేస్తుంది, సంపాదన ఉంది, హస్బెండ్ బాగా సంపాదిస్తున్నాడు, అడిగితే ఇస్తారు. ఇదే పనిగా పెట్టుకుంటే బాగోలా, చాలు, దీని వీటి వల్ల మనకు లాభం లేదు, GOLD COINS కొనుక్కుందాం, గోల్డ్ చిట్టు కడదాం. GOLD COINS ఎందుకంటే ఫ్యూచర్ యూజెస్ కోసం, బాగా పెరిగినప్పుడు మనం ఇచ్చేసి దీన్ని రెట్టింపు చేసుకోవటం. అదే హండ్రెడ్ రూపీస్ పెడితే టూ హండ్రెడ్ వచ్చేలాగా ఉండాలి, రెట్టింపు అయితే అప్పుడు మనకు మంచి లాభం వచ్చింది. అలా కొనుక్కునేవాళ్ళు. కొన్ని గోల్డ్ కాయిన్స్గా పెట్టుకునేవాళ్ళు అండి. ఈవిడ ఒక సైడ్ గోల్డ్ చిట్టు కట్టేవాళ్ళు, ఇంకో సైడ్ GOLD COINS కొని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే ఈవిడ వెళ్ళిద్ది, తను బ్యాంగిల్స్ అనుకుంది కదా, బ్యాంగిల్స్ ఒక మోడల్ అనుకుంది, వెళ్ళిద్ది, అది కొనేసుకుంది. నెక్స్ట్ నెక్లెస్ హారము అనుకుంటుంది, వెళ్ళిద్ది. చిట్టు ముగిసే టయానికి చూసుకుంటుంది, అన్నీ చూసుకొని పలానా వస్తువు అని అప్పుడే తీసి పెట్టేయమంటది. ఇంకేముంది, అయిపో వచ్చేసింది కదా, అయిపోగానే ఇచ్చేస్తారు కొన్ని రోజులు. ఇది నాకు కావాలి తీసి పక్కన పెట్టండి అంటే పక్కన పెడతారు, తూకం వేయండి వేస్తుంది. ఈవిడు ఎన్ని సెవర్లకి ఎన్ని గ్రామ్స్ కట్టింది ఈవిడికి తెలుసు, అది ఎన్ని గ్రామ్స్ ఉంది తూకం వేయండి అనేది తూకం వేస్తారు. ఎంత ఇది బడ్జెట్ చూడండి చూస్తారు. ఇప్పుడు నేను కట్టిన ఈ అమౌంట్కి కరెక్ట్గా ఉంటుందా, లేకపోతే ఎక్స్ట్రా గోల్డ్ ఏమన్నా కావాల్సి వచ్చింది, ఎక్స్ట్రా మనీ అయిద్దా చూడమంటారు షాప్ వాళ్ళు. రెగ్యులర్గా కట్టడం వలన వాళ్ళు ఏం చేస్తారంటే తూకం వేసేసి కరెక్ట్గా అన్నీ వేసేసి క్యాలిక్యులేషన్స్ అన్నీ ఇంతంత అయిద్ది అన్నీ వేసి ఇచ్చేస్తారు. అప్పుడు తను కట్టిన అమౌంట్కి కరెక్ట్గా ఆ గ్రామ్స్ వచ్చిందనుకోండి, ఆ నెక్లెస్ అనుకుందాం వచ్చిందనుకోండి, ఇంకా పైన ఏదన్నా కొంచెం పడితే కట్టిద్ది. ఎందుకంటే చిట్టుడు కట్టడం వల్ల లాభం ఏంటి మనకి, మేకింగ్ ఛార్జెస్ ఉండదు, ఇవన్నీ ఉండదు, జిఎస్టీ మాత్రం వేస్తారు, మిగిలినవన్నీ ఉండవు. అందువలన పెద్ద బర్డెన్ అనిపించదు. తను అనుకు అనుకున్న నగని తను తెచ్చుకోవచ్చు. ఒక్కోసారి తను ఆశపడిన నగ వచ్చి కొంచెం గ్రామ్స్ ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేసిద్ది, ఇప్పుడు తినొచ్చి ఒక మూడు సవర్లకు కట్టింది. మూడు సవర్లు అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్.
అది వచ్చి ఇంకా ఒక ఫోర్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ ఎక్కువ ఉందనుకోండి, ఇప్పుడు తను దానికి మనీ పే చేయాలి. ఈవిడ ఎప్పటి నుంచో GOLD COINS కొంచెం కొంచెంగా కొనిపెట్టుకుంటూ ఉంది, తక్కువ రేటు ఉన్నప్పటి నుంచి ఉన్నాయి కదా తన దగ్గర గోల్డ్ కాయిన్స్ దాచిపెడుతూ ఉంది కాబట్టి ఎక్కువగానే ఉంది. ఇప్పుడు దీని ఏం చేసిద్ది, ఇంకొక ఫోర్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ కావాలంటే మనీ కట్టాలంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా, అయ్యిద్ది. అప్పుడు ఎందుకు మనం అంత కాస్ట్ అంత మనీని కట్టడం వేస్ట్గా, మన దగ్గర ఆల్రెడీ తక్కువగా ఉన్నప్పుడు మనం కొనిపెట్టుకున్న కాయిన్స్ ఉన్నాయి, అందులో నుంచి తీసుకొచ్చి ఎక్స్ట్రా అయ్యేది మనం ఇచ్చేసి ఇంకేదో ఒకటి రెండు ఎంతో కొంచెం మనీ కావాలంటే ఇచ్చేద్దాం అని చెప్పేసి ఏం చేస్తుంది, ముందుగానే అన్ని లెక్కలు వేయించుకొని ఓ ఎక్స్ట్రా ఫోర్ గ్రామ్స్ కావాలా, సరే మన దగ్గర ఫోర్ గ్రామ్స్ ఉంది అది ఇచ్చేద్దాం, ఇచ్చేసి వంద రెండు వందలు లేకపోతే వెయ్యి రెండు వేలు అయితే కట్టేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇంటికి వెళ్ళింది. అందుకనే లెక్కలేసి ఇవ్వమంటుంది, ఎంత పడిద్ది ఏంటి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, చిట్టు మూగే పోతుంది, ఇంకా ఒక టెన్ డేస్లో అయిపోయిద్ది. అలాంటప్పుడు ఇవన్నీ చేసుకొని వచ్చిద్ది, ఒక నగను సెలెక్ట్ చేసుకొని. ఇంకా అది అవ్వగానే వాళ్ళు ఫోన్ చేస్తారమ్మా అయిపోయిందని, లేకపోతే తినికే తెలిసిద్ది, ఫోన్ చేసిద్ది రావచ్చు అంటే రెండు అంటారు, నగ తీసి పెట్టింది కదా. ఇప్పుడు దానికి కావాల్సిన ఫోర్ గ్రామ్స్ కాయిన్స్ని తీసుకొని ఈవిడ వెళ్ళిద్ది, వెళ్ళి ఇచ్చేసి మిగిలిన అది వెయ్యో రెండు వేలు అయితే కనుక అది కట్టేసి ఆ నగ తెచ్చుకుంటారు. తినుకొచ్చి GOLD COINS ఆ రూపాన్ని కూడా యూజ్ అవుతుంది, సరేనా. మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయండి. మనం కొంతమంది వచ్చేసి మాట్లాడుతూ ఉంటారు నలుగురితో, ఈ నలుగురితో మాట్లాడినప్పుడు నాలుగు విషయాలు మనకు తెలుస్తాయి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, నాలుగు గోడల మధ్యనే ఉంటారు, బయటకి వెళ్ళరు, ఎవరితో మాట్లాడరు, ఇంట్లోనే ఉంటూ ఉంటారు. ఇది వచ్చి ఒక బిగ్ బాస్ హౌస్ అనుకోండి మేము ఉండేది, మాకు రోడ్డు కనిపించదు, ఎవరు మనుషులు కనిపించరు, ఎప్పుడు మేము ఇంట్లోనే ఉంటూ ఉంటాము, పెద్దగా ఎవరితో కూడా మాట్లాడము. అలాంటి వాళ్ళకి ఎలా విషయాలు తెలుస్తాయి, తెలియవు కదా. కొంతమంది అందరితో మాట్లాడుతూ కలుపుగోలుతనంగా ఉంటారు. అప్పుడు మాటల మీద మాటలు లేడీస్ మాట్లాడేటప్పుడు అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది అలా వస్తుంది కదా, తెలుస్తుంది అనమాట. ఇలా విషయాలు తెలియకుండా చాలామంది నాలాగ ఇంట్లోనే ఉండేవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి విషయాలు తెలియడానికి అవకాశం లేదు. అప్పుడు మీకు ఎలా తెలిసింది? మనకి తెలిసిన వాళ్ళు ఎప్పుడన్నా మన ఇంటికి వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు ఇలా చేసుకుంటున్నామని. అందరికీ షేర్ చేయరు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వీళ్ళతో విషయం చెప్తే బయటకు పోదు అనుకునే వాళ్ళకే చెప్తారు, అందరికీ చెప్తారా చెప్పరు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం అనుకోండి, మీకు అన్నీ చెప్పే అవ్వాలి, మేము ఏ పని చేసినా కూడా చెప్పే అవ్వాలి, చెప్పాలని రూల్ లేదు, చెప్తే నలుగురు ఫాలో చేసి కొనుక్కుంటారు. అందుకే కదా ఛానల్ పెట్టింది అన్నీ చెప్పించడానికే కదా, తెలియని విషయాలను చెప్పించడానికి అని చెప్పేసి చెప్తూ ఉంటాం. విడిగా అయితే ఎవరికి ఎవరు చెప్పుకోరండి. ఇంకా అప్పుడు తను చెప్తుంది అనమాట, దీనికోసం కూడా నేను కాయిన్స్ కొనిపెట్టుకుంటాను, ఇలా ఒక్కొక్క వస్తువుగా తీసుకుంటాను, నా దగ్గర వస్తువులు పెద్దగా లేవు నగలు, అందువలన చిట్టు కట్టి ఇలా తీసుకుంటా, తక్కువైనప్పుడు ఈ కాయిన్స్లో నుంచి కొంచెం వేసి తీసుకుంటా, ఇది నా ఫ్యూచర్ యూజ్ కోసం.
ఫ్యూచర్లో బాగా రేట్లు పోతే నేను దీన్ని అమ్మేసి మనీగా చేసుకుంటాను. ఇది వచ్చి నాకు ఇప్పటి అవసరం కోసం, నా కోరికలను తీర్చుకోవటం కోసం నేను చిట్టు కడుతున్నాను. చిట్టు కడితే మంచి లాభమే కదా. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు మేము చిట్టు కట్టమా అని అడగొచ్చు చాలామంది. మరి కడుతూ కట్టేవాళ్ళు కడతారండి, నాకు తెలిసి కొంతమంది కట్టడం లేదు. ఎందుకంటే రోజు రోజుకి రేట్లు పెరిగిపోతుంది. మనం ఏదో మూడు వేలు నాలుగు వేలు కట్టామనుకోండి, ఐదు వేలు, అప్పుడు మనం కట్టే ఐదు వేలు అనుకుంటే మనం కట్టేటప్పటికి ఒక ఎంత వస్తుంది, ఫిఫ్టీనో ఫిఫ్టీ ఫైవ్ థౌజండో వచ్చింది. దానికి ఏం వస్తుంది, ఒక సెవరు కూడా రాదు. ఇప్పుడు వచ్చి సెవెంటీ టూ థౌజండ్ సంథింగ్ అయిపోయింది కదా, సెవరు కూడా రాదు. అప్పుడు ఎందుకు అది కట్టి ఏం తీసుకుంటాం చిన్న వస్తువుగా, వద్దులే మనం వచ్చి దొరికినప్పుడు దొరికినట్టుగా ఇప్పుడు ఇలా ఉంది కదా సిచ్యుయేషన్, దీనికి తగినట్లు మనం పోదాం, చిట్టన్నీ వెళ్ళొద్దు, కొంచెం కొంచెంగా కాయిన్స్ కొని పెట్టుకుందాం. కొంచెం లాసే మనకి ఉన్నా కూడా మనం ఇప్పుడు ఏమంటే వెళ్ళి కొనేది లేదు కదా. పోగైన తర్వాత మనం ఒక వస్తువు అనుకున్నాం, అది పోగైన తర్వాత బాగా అప్పుడు ఇచ్చేసి తీసుకుందాం, అప్పుడు రేట్లు కూడా పెరిగిపోయింది గోల్డ్ రేట్లు. అప్పుడు మనకి దీనివలన లాభమే, నష్టం లేదు. ఆ రోజు మనం వెళ్ళి అమౌంట్ ఇచ్చి తీసుకోవాలంటే వన్ ల్యాక్ చెబుతారు. ఈ రోజు మనం ఫార్టీనో ఫిఫ్టీనో ఉన్నప్పుడు GOLD COINS కొని పెట్టుకున్నాం కదా ఒక్కొక్కటిగా, అప్పుడు చూడండి లాభమే కదా, దానివల్ల మనకు నష్టం లేదు. ఏదో కొంచెం డబ్బు పడిద్ది పైన, అదే మేకింగ్ ఛార్జెస్ అవి పడతాయి, అవి మాత్రం కడితే చాలు, ఎందుకు చిట్టు కట్టడం అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొంచెం కొంచెంగా గోల్డ్ కొని పెట్టుకుంటున్నారు కాయిన్స్ రూపాన. కట్టలేని వాళ్ళు, కట్టేవాళ్ళు కడుతున్నారు పర్వాలేదు, పైన పడినా కూడా కొంతమంది వచ్చి మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ కట్టేవాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళకేం పర్వాలేదు. ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ ఇలా కట్టే వాళ్ళకి ఏం పెద్ద వస్తువు ఏమి రాదు. ఆ రోజుల్లో ఫైవ్ థౌజండ్, ఆ రోజుల్లో అంటే టూ ఇయర్స్ కింద ఫైవ్ థౌజండ్ కడితే కూడా ఒక మంచిగా ఒక ఏదో ఒకటి వచ్చేది, ఇప్పుడు రాదు. అందువలన అటు ఇటు కాకుండా ఎందుకు మనం ఇలానే కాయిన్స్ కొనుక్కుందాం అని చెప్పేసి కొనిపెట్టుకుంటున్నారు. ఇలా మనకు తెలియకుండా చాలామంది చాలా టిప్స్ని ఫాలో చేస్తున్నారండి. ఇది బాగానే ఉంది కదా, ఆవిడ ఒక పక్కన చిట్టు కడితే ఇప్పుడు కట్టడంలా, అది తక్కువగా ఉన్నప్పుడు నేను చెబుతున్నా. చిట్టు కట్టేది GOLD COINS చేర్చి పెట్టుకునేది, తక్కువైతే ఇందులో నుంచి చేసేది, అలానే ఫ్యూచర్ యూజ్ కోసం. మనలో ఇది ఎంతమంది ఇలా చేస్తున్నాం అని చెప్పండి, చెప్పండి చెయ్యడంలో చాలామంది చేయడంలో చాలామంది చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పొచ్చే విషయం అంటే ఆడపిల్లలు ఉన్న తల్లులకు వచ్చి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఓవర్గా బట్టలు కొనుక్కొని వేలు వేలు పెట్టి అందులో ఇది చేయకండి. అది మీ ఇష్టం అనుకోండి, చెప్పడానికి నేను ఎవరు, నాకు తెలిసింది ఏదో చెప్పాలనిపించింది చెప్పాను, మీరు తప్పకుండా ఫాలో చేయాలని లేదు. ఏమంటే చాలామంది శారీస్ కొంటారండి, వేలల్లో పెట్టి కొంటూ ఉంటారు. అది ప్రతిరోజు మీరు కడుతున్నారా? కడుతున్నట్లయితే పర్వాలేదు, కట్టరు, తీసి తీసి లోపల పెడుతూ ఉంటారు. ఇప్పుడేమంటే ఈ రోజు ఉన్న శారీ మోడల్ నెక్స్ట్ మంత్లో ఉండదు, అందరు కట్టేస్తారు, అయిపోయి తీసి అక్కడ పడేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్ అనుకోండి, ఇంకో కొత్త డిజైన్స్ వస్తాయి, అప్పుడు ఇవి మనం కట్టుకున్నవి పాత మోడల్స్గా అవుతాయి, అందరు కట్టేస్తారు, దాన్ని కట్టుకోవాలని మనకు అనిపించదు. అప్పుడు ఏ మోడల్ ఉందో అది కొనుక్కుంటాం, అంత డబ్బు పెట్టేసి కొనుక్కొని కట్టుకుంటాం. ఇలా మారుతూ ఉండేది. ఇంతకుముందు కాలంలో చూసారంటే అలా మారేది కాదండి.
ఒక శారీ కొంటే ఎన్నో రోజులు కట్టుకునేవాళ్ళు ఇప్పుడు అట్లా కట్టుకోవడం వల్ల, అందువలన దానివల్ల మీకు ఏమైనా యూజ్ ఉందా? యూజ్ లేదు. ఆ మనీ అంతా వేస్టే కదా. అలా కాకుండా మనం ఆడపిల్లల్ని పెట్టుకొని ఉన్నామంటే అందులో స్పెండ్ చేసే మనీని కొంచెం ఇంకా ఎక్కడన్నా అనవసరమైన ఖర్చులు పెడుతున్నాము చూసుకొని ఇట్లా గోల్డ్ కొనుక్కుంటే మీకు ఉంటుంది కదండి, పిల్లలకి ఉంటుంది కదా, ఏదో ఒకటి అస్సలు లేని దానికి ఏదో ఒకటి ఉంటుంది కదండి. అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఎవ్రీ మంత్ వన్ గ్రామ్ కొనేవాళ్ళు ఉన్నారు, గోల్డ్ కాయిన్ ఉన్నారండి. అయితే టెన్ థౌజండ్ పైన దాటిందనుకోండి కొంచెం కష్టం అనిపించింది వాళ్ళకి. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, టూ మంత్స్కి ఒకసారి వన్ గ్రామ్ కొనుక్కుంటారు. అప్పుడంటే ఈ month half gram, next month half gram అలా కొనిపెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. హాఫ్ గ్రామ్ కొనేవాళ్ళు అందులో సగం సగంగా కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళు వచ్చి ఆ కొంటాన్ని ఆపరనమాట, కొంటూనే ఉంటారు, ఎంతో కొంత కొంటూనే ఉంటారు. ఎందుకు? వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి యూజ్ అయ్యిద్ది, లేకపోతే మనకైనా ఫ్యూచర్లో యూజ్ అయ్యిద్ది, మంచిదే కదా, లాభమే కదా వస్తుంది అని చెప్పేసి కొంటూ ఉంటారు. చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు గోల్డ్ కొనొచ్చా అని. నేనే ఏం చెప్పలేని స్థితిలో ఉన్నానండి. గోల్డ్ ఎక్స్పర్ట్స్ అన్నారు కదా, వాళ్ళు కొంతమంది వచ్చేసి అంతే పెరుగుతూ ఉంటుంది, కొనేవాళ్ళు కొనుక్కోండి అని చెప్తున్నారు. కొంతమంది వచ్చి లేదు పాతాళానికి పోయిద్ది, వెయిట్ చేయండి అంటున్నారు. వెయిట్ చేస్తాం, పోయి వన్ ల్యాక్ పైన కూర్చుందనుకోండి, మనం కొనగలమా మళ్ళీ? అయ్యో ఆ రోజు సెవెంటీ థౌజండ్ అలా ఉందే, కొంచెం అన్నా కొనిపెట్టుకోవాల్సిందే, తప్పు చేశామే వీళ్ళ మాటలని అనుకుంటాం. లేదంటే అయ్యయ్యో వీళ్ళ మాటలు ఇన్ని కొనేసామే, ఇప్పుడు చూడు ఆయన చెప్పినట్లు తగ్గింది, ఈయన మాటలు వినడం వల్ల ఇలా అయింది. మనం ఎవరైనా సరే అలా మాట్లాడతారండి, రెండు విధాలుగా మాట్లాడతారు. వాళ్ళకి లాభం వస్తే లాభం వచ్చిన వాళ్ళని గొప్పగా చెప్పుకుంటారు, నష్టం వచ్చిందనుకోండి నష్టపోయేలా చేసిన వాళ్ళని తిట్టుకుంటారు. ఎలా అయినా మా మారిద్ది అనమాట మాట. అందువలన మీరు ఆలోచించండి, మీరు ఆలోచించి ఎవరు చెప్పే వినకండి, మీరు ఆలోచించి మీకు కొనాలనిపిస్తే కొనిపెట్టుకోండి, లేదు చూద్దామంటే వెయిట్ చేయండి. ఇది ఒకళ్ళు ఇప్పుడున్న దీంట్లో ఒకళ్ళు సలహా ఇచ్చేలాగానే లేదండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కొంటున్నాము అని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ కొనకపోయినా కొంచెం కొంచెం కొంటున్నాము. అదే చెప్పాను కదా, వన్ గ్రామ్ కొనేవాళ్ళు హాఫ్ గ్రామ్ కొనగలరు, అలా కొనిపెట్టుకుంటున్నాము. ఒకవేళ పెరగలేదనుకోండి అప్పుడు మనం ఏం చేస్తాము, కష్టం కదా, ఎక్కువైపోయిద్ది అని చెప్పి కొనుక్కుంటున్నారండి. ఒక్కళ్ళు చెప్తున్నారు షాప్లో జనమే లేరు, రేట్లు పెరిగినాయి అని రావట్లేదు అంటున్నారు. ఒక్కళ్ళు చెప్తున్నారు రేట్లు ఎప్పుడైతే పెరిగిద్దో బిజినెస్ అప్పుడు పెరిగిద్ది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నారు కదా కొనుక్కోండి కొనుక్కోండి కొనుక్కోండి, లేకపోతే పెరిగిపోయిద్ది అనగానే జనాలు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ మాట్లాడినా అమ్మో పెరిగిపోతే మళ్ళీ మనం కొనలేమని చెప్పి పెరిగే కొద్దీ వెళ్ళి వెళ్ళి తెచ్చిపెట్టుకుంటున్నారు. ఉన్నారు పెట్టుకునేవాళ్ళు. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టం, కొంతమంది తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఏమి ఇప్పుడు సజెషన్ ఇవ్వలేమండి, కొనండి వద్దండి అని చెప్పలేము. దిగిద్దా ఎక్కిద్దా ఏమీ తెలియదు, ఎక్కిద్దనే చెప్తున్నారు, దిగిద్దని ఎవరు చెప్పట్లా. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ బిజినెస్లో దిగారండి. వాళ్ళకి తగ్గితే లాస్ కదా. ఎన్నో కోట్లు మిలియన్స్ పెట్టి కొంటూ ఉన్నారు, కొంటున్నారు కదా. వాళ్ళు దీన్ని తగ్గడానికి చూస్తారా? తగ్గించేదానికి తగ్గిస్తే వాళ్ళకి నష్టాలు కదా. అందుకని కొంతమంది ఏం చెబుతున్నారంటే పెరిగిద్దండి అంటున్నారు. మరి ఏది నిజం అని మనకు తెలియలా. మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో అది చేసుకోండి. సలహా ఇచ్చే స్థితిలో ఇప్పుడు ఎవ్వరు లేరు అనమాట. వాళ్ళ మనసుకి ఏది దోస్తే అది, సరేనా? ఇదేనండి ఈరోజు వీడియో. ఒకప్పుడు గోల్డ్ కాయిన్స్గా అందరినీ కొనండి కొనండి అని చెప్పేదాన్ని, ఇప్పుడు వచ్చి ఏమి చెప్పడానికి కూడా లేదు. మీ నేనేం చెప్తానంటే మీకు కొనాలనిపిస్తే కొంచెం కొంచెం కొని పెట్టుకోండి అని చెప్తున్నా. మరి తగ్గితే అందరికీ మంచిదే కదండి. అంటే ఎక్కువ రేట్లు పెట్టి కొని పెట్టుకొని ఉంటారు ఇన్వెస్ట్మెంట్ కోసం, వాళ్ళకి కొంచెం దెబ్బతినిద్ది తగ్గితే. తగ్గిందని వాళ్ళు బాధపడతారు. అసలు కొనలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు తగ్గితే సంతోషపడతారు, ఎక్కువ మంది సంతోషపడతారు. ఎందుకంటే కొనలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి, వాళ్ళకి సంతోషకరంగా ఉంటుంది కదా. మీరు ఆలోచించుకొని ఎలా చేస్తారో చెయ్యండి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీకు చెప్పాను, సరేనా? ఇంకా నెక్స్ట్ గోల్డ్ వీడియో పెట్టనండి కొన్ని రోజులకి, ఇంకేదన్నా మంచి మంచి టాపిక్స్ పెడతా, సరేనా? నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.